ఈ మనోహరమైన సమయంలో నాయన, ఈ సాయంకాలపు వేళ మీ పాద సన్నిధిలో, ఈ సుందరమైన సన్నిధిలో ఉండడానికి మీరు ఇచ్చిన కృప కొరకు మీకు స్తోత్రములు నాయన.
ಮಾನವ ಜಾತಿಯ ವರ್ಗದ ಪಾಪಕ್ಕೋಸ್ಕರ ಕರ್ತನೆ ಭೂಲೋಕದ ಪರಲೋಕದ ಎಲ್ಲ ಮಹಿಮೆಯನ್ನ ತ್ಯಜಿಸಿ ಕರ್ತನೆ ಮಾನವನ ಜಾತಿಯ ಪಾಪದ ಪಾಪಕ್ಕೋಸ್ಕರ ಈ ಭೂಮಿ ಮೇಲೆ ಕರ್ತನೆ ಒಂದು ಸಾಧಾರಣ ಒಂದು ಮನುಷ್ಯನಾಗಿ ನಮಗೋಸ್ಕರ ನೀ ಜನಿಸಿದಕ್ಕಾಗಿ ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ ಸ್ವಾಮಿ.
పరలోకపు మహిమనంతటిని విడిచిపెట్టి పాపి అయిన మానవ
ಕರ್ತನೆ ತಿಳಿಸಲ್ಪಡುವಂತೆ ನಿನ್ನ ಸೇವಕರನ್ನ ನೀನು ಬಲಪಡಿಸಿದಕ್ಕಾಗಿ ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ ಸ್ವಾಮಿ.
ప్రభు, ఆ గొప్ప కార్యమును మీరు పరలోకమును విడిచి భూలోకములోనికి విచ్చేసిన ఘనమైన కార్యమును, ఆ సుందర కార్యమును వివరించడానికి, ఈ ఊరు ఈ గ్రామానికి తెలియపరచడానికి మీ సేవకులను ఇక్కడ ఏర్పాటు చేసుకుని జరిగించుచున్న ఈ పని కొరకు మీకు స్తోత్రములు నాయన.
ಕರ್ತನೆ, ಇವತ್ತು ರಾತ್ರಿ ಕೂಡಿ ಬಂದಿರುವಂತ ಎಲ್ಲ ದೇವ ಜನರನ್ನ ನಿಮ್ಮ ಕರಗಳಲ್ಲಿ ಒಪ್ಪಿಸಿ ನಾನು ಪ್ರಾರ್ಥಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಸ್ವಾಮಿ.
తండ్రి, ఈ రాత్రి వేళ కూడి వచ్చిన ప్రతి వ్యక్తిని, ఈ జనాంగమంతటిని మీ చేతులకు అప్పగించుచున్నాము నాయన.
ಕರ್ತನೆ, ಈ ಸತ್ಯದಿಂದ ಕರ್ತನೆ ಅನೇಕರ ಜೀವಿತದಲ್ಲಿ ಒಂದು ಮಾನಸಾಂತರ ರಕ್ಷಣೆಯನ್ನು ಕೊಟ್ಟಿ ಕರ್ತನೆ ದೇವರೇ, ಯೇಸು ಸ್ವಾಮಿನ ಸ್ವಂತ ರಕ್ಷಕನಾಗಿ ಅಂಗೀಕರಿಸುವಂತ ಒಂದು ಭಾಗ್ಯ ಇವತ್ತು ರಾತ್ರಿ ಅನೇಕರ ಜೀವಿತದಲ್ಲಿ ನಿಂದ ದಯ ಪಾಲಿಸು ಸ್ವಾಮಿ.
ఈ రాత్రి వేళ వచ్చిన వారిలో అనేకులు ఈ ప్రేమను, ఈ సత్య సువార్తను అంగీకరించడం ద్వారా నీ గొప్ప రక్షణను పొందుకొని తిరిగి వెళ్ళడానికి కృప చూపండి.
ಕರ್ತನೆ, ಇವತ್ತು ರಾತ್ರಿ ಸ್ವಾಮಿ ಆ ರೈಸ್ ಮಿಲ್ ಓನರಿಗಾಗಿ ಕರ್ತನೆ, ಅವರ ಕುಟುಂಬಕ್ಕಾಗಿ ಸ್ವಾಮಿ ನಾವು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಅಪ್ಪ.
ఈ రాత్రి వేళ ప్రత్యేకంగా ఆ రైస్ మిల్ ఓనర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన.
ಕರ್ತನೆ, ಇವತ್ತು ರಾತ್ರಿ ಕರ್ತನೆ ಇಲ್ಲಿ ಕೇಕನ್ನು ಕಟ್ ಮಾಡ್ತಿರುವಂತ ಪ್ರಿಯ ಅಭಿಷಕ್ತನಾದ ದೇವ ಸೇವಕರನ್ನ ನಿನ್ನ ಕರಗಳಲ್ಲಿ ಒಪ್ಪಿಸಿ ನಾವು ಪ್ರಾರ್ಥಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
అలాగే కేక్ తీసుకొచ్చినటువంటి బిడ్డలను బిడ్డలతో ఆశీర్వదించే విషయంలో మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము.
ಕರ್ತನೆ, ಇಲ್ಲಿ ಕೂಡಿ ಬಂದಿರುವಂತ ಒಬ್ಬೊಬ್ಬರನ್ನು ಸಹ ನಿಮ್ಮ ಕರಗಳಲ್ಲಿ ಒಪ್ಪಿಸಿ ನಾವು ಪ್ರಾರ್ಥಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಅಪ್ಪ.
ఈ స్థలం ఇచ్చిన బిడ్డలనేమి, గ్రామస్తులనేమి, ముఖ్యంగా కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు నిండారులుగా దీవించండి.
ಪ್ರಾರ್ಥನೆ ಕೇಳಿದಕ್ಕಾಗಿ ನಿಮಗೆ ಸ್ತೋತ್ರಪ್ಪ.
ప్రార్థన అంగీకరించినందుకు,
ಯೇಸು ಕ್ರಿಸ್ತ ನಾಮದಲ್ಲಿ ಬೇಡ್ತಾ ಇದ್ದೀನಿ ನನ್ನ ಪರಲೋಕದ ತಂದೆಯಾದ ದೇವರೇ, ಆಮೇನ್.
మా ప్రార్థన వినందుకు, అంగీకరించినందుకు మీకు స్తుతులు చెల్లించుచు యేసు దివ్యనామమును అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. రండి, ఇక్కడ ఉందా? నా దగ్గర ఉందా?
లేకపోతే వీళ్ళు ముందే వెలిగించేస్తున్నారు. యా, దైవజనులు కొద్దిమంది వస్తారా? Please come. Pastor గారు ముగ్గురు ఇక్కడికి రండి. అమ్మగారు, లోకల్ అమ్మగారు కూడా రండి. పెద్ద అమ్మగారు రండి. హల్లెలూయా. ప్లీజ్ కమ్, జల్దీ జల్దీ, త్వర త్వరగా రండి.
ఈ లోపల భోజనం ఏర్పాట్లు, ఆ కేకులు కూడా పంచిపెట్టేస్తారా?
మీరు దయచేసి నిలబడతారా? Would you please stand? మీరంతా కూడా మంచి బిడ్డలమ్మా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమెను వెలిగిస్తారు. పాస్టర్ గారు రండి.
అయ్యగారులు పెదపారుపూడి మండలంలో దైవజనులు చివరిసారి అయిపోయింది.
అమ్మా,
అందరూ చప్పట్లు కొడుతూ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. స్తోత్రం, స్తుతి స్తుతి స్తుతి. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, బోలో యేసు మహారాజుకే.
జై జై జై.
Happy happy Christmas, happy happy Christmas, happy happy.
Merry merry Christmas,
Happy happy Christmas.
merry merry Christmas. నా యేసురాజు
ఏ వంశీ.
నాకై
నాకై పుట్టిన రోజు
నా యేసురాజు నాకై పుట్టిన రోజు క్రిస్మస్ పండుగ గుండె నిండుగా క్రిస్మస్ పండుగ గుండె నిండుగా.
క్రిస్మస్ పండుగ. మీరు వెలుగుతూ ఇతరులను వెలిగించాలి. తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ వెలుగును ప్రారంభిస్తున్నాం.
Happy merry merry నా
సువార్త కూడా ఇలా మీరు వెలుగుతూ ఇతరులకు వెలుగును అందించాలని.
పుట్టినరోజు నా యేసురాజు నాకై పుట్టినరోజు, పరలోకమునే విడచెను పాపిని నన్ను కరుణించెను, పరలోకమునే విడచెను పాపిని నన్ను కరుణించెను, పసిబాలిగా పుట్టెను పశువుల తొట్టెలు వింతగా, పసిబాలిగా పుట్టెను పశువుల తొట్టెలు వింతగా.
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ
యేసురాజు వెలిగించండి, వెలిగించండి, నలుగురికి వెలిగించండి. క్రిస్మస్ పండుగ, ఓహో క్రిస్మస్ పండుగ.
స్తోత్రం.
గుండె నిండుగా.
Happy happy Christmas.
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy
Happy. కొంచెం పైకెత్తండి.
Happy happy Christmas.
happy Christmas, merry merry Christmas.
పరలోకమునే విడచెను పాపిని నన్ను కరుణి, పరలోకమునే విడచెను.
పాపిని నన్ను కరుణించెను, పరలోకమునే విడిచెను, కరుణించెను, పసిబాలిగా పుట్టెను పశువుల తొట్టెలో వింతగా, పసిబాలిగా పుట్టెను పశువుల తొట్టెలో వింతగా.
పుట్టెను Happy happy Christmas, merry merry Christmas, happy Christmas,
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas,
Happy happy
Christmas,
merry merry Christmas, happy happy Christmas,
happy
Christmas.
merry merry Christmas.
నా యేసురాజు,
నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా
యేసురాజు, క్రిస్మస్ పండుగ,
గుండె నిండుగా,
అయ్యా క్రిస్మస్ పండుగ.
గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy
Happy happy Christmas,
happy happy
happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas,
Christmas, happy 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 Christmas, happy Christmas,
happy.
merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas,
Christmas, happy happy Christmas,
merry merry Christmas, merry merry Christmas, merry merry Christmas.
merry merry Christmas, happy happy Christmas. Hallelujah, hallelujah. యెహోవా సీయోనులో నుండి మిమ్ములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. Put on the lights please and put off the candles please. ప్రార్థన చేద్దాం. ప్రతి క్యాండిల్ కూడా ఆఫ్ చేయండి. లైట్స్ ఆన్ చేయండి నాన్న.
జాగ్రత్త, క్యాండిల్ మొత్తం ఆఫ్ అయిపోవాలి.
హల్లెలూయా, హల్లెలూయా. అంటే కన్నులు మూసుకుంటాం కదా, అందుకని it is better to off please.
అందరూ అందరూ క్యాండిల్.
ఇది ఊరికే సింబల్ అంతే. మనం వెలిగించబడితే ఎంతమందినైనా, ఒక్క క్యాండిల్ వెలిగించబడితే ఎన్ని క్యాండిల్ వెలిగించవచ్చు? ఎన్ని అయినా.
సువార్త కూడా అంతే. మనం రక్షించబడితే ఎంతమందికైనా మా పరమ తండ్రి ఈ రాత్రి కూడి వచ్చిన దైవజనులను దీవించండి, దైవజనురాండ్రను దీవించండి, వారి కుటుంబములను దీవించండి. కూడి వచ్చిన విశ్వాస సమూహమును మీరు అత్యధికముగా ఆశీర్వదించండి.
ఆమేన్.
గ్రామస్తులను దీవించండి, గ్రామ పెద్దలను దీవించండి, గ్రామ నాయకులను దీవించండి, ఈ పరిసర ప్రాంత ప్రజలందరినీ నిండారులుగా దీవించండి. ఇందాక దైవజనులు ప్రార్థించిన రీతిగా మంచి పంట పండడానికి, పండిన పంట ఇంటికి తిరిగి రావడానికి, వ్యవసాయ రైతులేమి, వ్యవసాయ కూలీలేమి, ఉద్యోగస్తులేమి, వ్యాపారస్తులేమి, అందరూ సమృద్ధితో నింపబడ్డానికి కృప చూపండి.
అవును. స్తోత్రం, స్తోత్రం.
చదువుకుంటున్న బిడ్డలకు తోడుగా ఉండండి నాయనా. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. గాయమైన బిడ్డలను గాయములను స్వస్థపరచండి. ఓ గొప్ప మందిరం, నలుగురు కాదు నాయన, లక్షలాది మంది భారతదేశంలో ఉన్నారు, కోట్లాది మంది.
ఆమేన్.
అనేక ఆత్మలను మీ దాసునికి అప్పగించండి.
స్తోత్రం.
ఈ రాత్రి కూడి వచ్చిన ప్రతి దైవజనునికి కూడా అనేక ఆత్మలను మీరు అప్పగించమని ఈ రాత్రి ఇంత దీవెనకరముగా మీరు జరిగించినందుకు స్తోత్రాలు. మైక్ అందించిన బిడ్డలు, లైటింగ్ అందించిన బిడ్డలు, నాయన ఎవరెవరు ఏ విధమైన సహకారం అందించారో అందరికీ ఆర్కెస్ట్రా వారిని నూరంతలుగా ఆశీర్వదించండి.
ఆమేన్.
ధన సహాయం చేసిన బిడ్డలను దీవించండి.
స్తోత్రం,
మాట సహాయం చేసిన బిడ్డలను దీవించండి.
స్తోత్రం,
నాయన ఇదిగో స్థలం ఇచ్చిన బిడ్డలను దీవించండి.
స్తోత్రం,
పరిసర ప్రాంత ప్రజలు మైక్ విషయంలో సహకరించారు, ఆ కుటుంబములన్నింటినీ దీవించమని మహిమంతా మీకు ఆరోపిస్తూ, దీనుడినైన నన్ను కూడా సంఘంతో కూడా కుటుంబంతో కూడా ఆహ్వానించారు. నూరంతల ప్రతిఫలాలు వారికి దయచేయమని, విత్తబడిన వాక్య వాగ్దానములు బిడ్డల జీవితంలో చొరబడి ప్రజలు రక్షించబడ్డానికి, పాపమును ఒప్పుకొనడానికి, విడిచిపెట్టడానికి, నాయన నిన్ను అంగీకరించడానికి, నమ్మి బాప్తిస్మం పొందడానికి, సంఘములో చేర్చబడ్డానికి, అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థనల ఎందును ఎడతెగక ఉండడానికి సహాయం అందించి మీ నామమునకు మహిమ తెచ్చుకున్నామని ఇదిగో నీ దాసుడు దాసురాలు వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు సంఘములన్నింటినీ అన్నింటినీ మీ చేతులకు అప్పగించచ్చు.
స్తోత్రం, స్తోత్రం. స్తుతి.
యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము మా పరమ తండ్రి. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన christ వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సన్నిధానము, సమృద్ధి ప్రియులారా కూడి ఉన్న మనకును భూలోకములోనున్న సకల పరిశుద్ధులకును ఈ రాత్రి తన కృపతో నింపబడిన బిడ్డలందరికీ సదా తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్,
ఆహారమును దేవుడు ఆశీర్వదించి సమృద్ధిగా చేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. God bless you and we love you. Happy Christmas, Merry Christmas.
చెప్పండి, Happy Christmas.
God bless. అందరికి వందనాలు.
అందరికి వందనాలు. దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు.